Medchal జిల్లా కీసరగుట్టలో వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారిని మంత్రి కోమటిరెడ్డి, bandaru dattatreya దర్శించుకున్నారు. వారం రోజుల్లో కీసర నుండి గుట్ట వరకు రోడ్డు పనులు శంకుస్థాపన చేస్తామని మంత్రి అన్నారు.
మన దక్షిణ కాశీ తర్వాత మళ్ళా ఎక్కువ మంది వచ్చేది కీసరకు, తర్వాత ఛాయా సోమేశ్వర స్వామి, పానగల్ దేవాలయం కానీ, వేములవాడ కానీ, ఇలా ఎన్నో పుణ్యక్షేత్రాలు Telangana లో ఉన్నాయి. అన్ని దేవాలయాలను అభివృద్ధి చేయడానికి ఇప్పటికే ఒక ప్రణాళిక తయారు చేసుకొని గోదావరి ఒడ్డున ఉన్న అన్ని కూడా రేపు వచ్చే 2027 పుణ్యక్షేత్రాల లోపు అన్ని రోడ్లు కలిపేటట్టు మా R&B ద్వారా దాదాపు 600 కోట్లు రోడ్డు పెట్టి ఒక రోడ్డు నెట్వర్క్ చేసి ఆ టెంపుల్స్ డెవలప్మెంట్ చేసి ఆ గోదావరి ఒడ్డున అన్ని టెంపుల్స్ కూడా డెవలప్ చేయడంతో టూరిజంతో పాటు భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడానికి ఏర్పాటు చేస్తున్నాం. అందులో భాగంగా ఇప్పటికే ఎంతో కాలంగా పెండింగ్ ఉన్న పద్మావతి అమ్మవారు కురుమూర్తి మహబూబ్నగర్లో.
మేము చాలా సార్లు నుండి వస్తున్నాము. కాకపోతే శివరాత్రికి అయితే ఫస్ట్ టైం ఇప్పుడే వస్తున్నాము. ఎప్పుడు ఇంత క్రౌడ్ అయితే ఉండదు నార్మల్ డేస్లో అయితే. ఈసారి మాత్రం చాలా క్రౌడ్ ఉంది.
ఎలా ఉన్నాయి మేడం ఏర్పాట్లు ఇక్కడ?
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. జిహెచ్ఎంసీ వాళ్ళు బాగా చేస్తున్నారు. పోలీసులు కూడా చక్కగా మంచి సహకారం చెప్తున్నారు. ఎటు వెళ్ళాలి ఏంటి అని డైరెక్షన్స్ కూడా చాలా బాగా ఇస్తున్నారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మహాశివరాత్రి పర్వదినము ఆదివారము. ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శించుకొని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని ఒక్క పొద్దుతో స్వామి వారిని ఓం నమః శివాయ నామస్మరణతో అనేకమైన భక్తులు దర్శించుకుంటున్నారు. నమ పార్వతీపతయే, హర హర మహా.